ISO ఉండే నీళ్ళే ఈ ఊర్లో అమ్మాలా, లేదంటే బంద్ చేపిస్తాం. అసలు చూస్తాడు పట్టేది కూడా వాడు చేతులతో పడతా అంటాడు. గ్లౌజ్లే ఏవీలే, ఒక్కదానికైనా ఫిల్టర్లు ఉన్నాయా? ఒక్కదానికైనా ఫిల్టర్లు ఉన్నాయా ఉన్నాయా? పెద్ద పెద్ద వాళ్ళతో ఒకవేళ డబ్బులు చేసుకోవాలి మేమే వద్దాం, ISO పెట్టాల్సిందే, లేకపోతే ఖచ్చితంగా రేపు నెల మూపేస్తాం. రైట్ మా, thank you. నేను అబద్ధం చెప్పడంలే, నిజము అంత ఎవిడెన్స్తో చెప్తాను. మొత్తం ఏమి పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు ఫ్యాక్టరీ నుంచి డబ్బులు తెచ్చినారు వాటర్ ప్లాంట్స్ కని ఇరవై లక్షలు ప్లస్ మున్సిపాలిటీలో ఇరవై లక్షలు డ్రా చేసినారు. ఏ ప్లాంట్లో కూడా కరెంటు బిల్లు కట్టలేదు. మొదట మూడు నెలలు కరెంటు బిల్లు మున్సిపాలిటీ కట్టింది. దాంట్లో దగ్గర దగ్గర ఒక్క కోటి రూపాయలు స్కామ్. ఈ పొద్దు మళ్ళీ నేను ఎందుకు ఆ ప్లాంట్లు అట్లున్నారని పంపిస్తే కొన్ని ప్లాంట్లో సామాను కూడా ఎత్తుకపోయినారు, వాళ్ళ మీద కూడా కేసు పెట్టినారు. సరే వృధాగా పడినాయని చెప్పి మళ్ళీ నేను ఒక పది లక్షలు ఖర్చు పెట్టి ఒక ఆర్గనైజేషన్కి ఇచ్చినాం, దగ్గర దగ్గర పదమూడు. ఇప్పుడు ఎవరికి నీళ్లు కావాలన్నా దాంట్లో పోయి ఐదు రూపాయలు వేస్తే ఆటోమేటిక్గా నీళ్లు అవన్నీ వస్తాయి. ముందు ఒక ప్లాంట్లో సెట్ చేసినాము పెద్దమ్మ గుడి దగ్గర, ఎందుకంటే ఒక ట్రయల్ రన్. అదే చెప్పిన ఈ నెల కరెంటు బిల్లు రేపు ఈ నెల ఆఖరి వరకు కరెంటు బిల్లు నేనే కడతా. ఇంకో స్కీమ్ పెట్టాలనుకుంటున్నా, ఎవరైనా సరే ఒక వ్యాను తొట్టి పెట్టుకుంటే మేము ఐదు రూపాయలకు నీళ్ళు ఇస్తాం, మీరు పది రూపాయలకు అమ్మచ్చు. ఇది ISO నీళ్ళు, ISO నీళ్ళు ఊర్లో ఉండేటివన్నీ ISO కాదు. మీరు ఊరికి డబ్బులు ఇచ్చి తాగుతున్నారు. ఎవరైనా ముందుకు వస్తే వ్యాన్లు పెట్టుకుని మీరు నీళ్ళు అమ్ముకోవచ్చు పది రూపాయలకి. నేను ఇప్పుడే నోటీస్ కూడా ఇచ్చినాను. చాలా బయట ప్లాంట్లు ఉన్నాయి, పైకి రాసిన సర్టిఫై చేసుకునే వాళ్ళకే మేము ఊర్లో ప్లాంట్లు ఉన్నిస్తాం. సర్టిఫై చేసుకున్న వాళ్ళకి బంద్ చేస్తాం.
మేము ప్రజలకు మంచి నీళ్ళు ఇవ్వాలని ఉద్దేశం చెప్తున్నా, పైకి రాస్తున్నా, వస్తారు, ప్రతి ఒక్క ప్లాంట్ చెక్ చేస్తారు. ఏమే మంచి నీళ్ళు ఇస్తుంటే మేము వాళ్ళు ఉన్నిస్తాం. ISO నీళ్ళు ఉంటే. నాకు తెలిసి ఈ ఊర్లో ISO ఉండేది మూడు, కొదమావన్నీ డూప్లికేట్. ఆ డూప్లికేట్ దగ్గర కావాలంటే మేమే వాళ్ళు ఎట్లా చేస్తాం అట్లే చేసి మేము కూడా నీళ్ళు ఇస్తాం. అందుకని దయచేసి అందరు ISO తెచ్చుకోండి, లేదంటే ఖచ్చితంగా నిలబెడతాను. మీరు ఒకవేళ అనుకోవచ్చు కచ్చా బచ్చా కచ్చా కాదు, హెల్త్ వైజ్ హెల్త్ వైజ్ లేదా వ్యాన్ పెట్టుకోండి, మేము నీళ్ళు ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థకి ఇచ్చినాము, వాళ్ళు ఐదు రూపాయలతో మీకు నీళ్ళు ఇస్తారు, మీరు అమ్ముకోవచ్చు. ట్యాంకులు తెచ్చుకోండి హాయిగా. మీరు ఎక్కడ టెస్ట్ చేసుకున్నా ISO ఉంటుంది. అందుకని రేపు నెల లోపల ISO ఉండే నీళ్ళే ఈ ఊర్లో అమ్మాలా, లేదంటే బంద్ చేపిస్తాం. అసలు చూస్తాడు పట్టేది కూడా వాడు చేతులతో పడతా అంటాడు, గ్లౌజ్లే ఏవీలే. ఒక్కదానికైనా ఫిల్టర్లు ఉన్నాయా? ఒక్కదానికైనా ఫిల్టర్లు ఉన్నాయా ఉన్నాయా? పెద్ద పెద్ద వాళ్ళంతా ఒకవేళ డబ్బులు చేసుకోవాలి, మేమే వద్దాం, ISO పెట్టాల్సిందే, లేకపోతే ఖచ్చితంగా రేపు నెలకి మూపేస్తాను. రైట్ మా, thank you.